హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వసంత పంచమి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన ఈ దీన్ని జరుపుకోవాలి, ఈ రోజున సరస్వతీదేవిని ఏ సమయంలో పూజించాలి, ఈ రోజున అక్షరాభ్యాసం చిన్నపిల్లలకు ఏ సమయంలో జరిపించాలి, అలానే అక్షరాభ్యాసం ఏ వయసు పిల్లలకు జరిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా అందుతాయి. ఇక వీడియోలోకి వస్తే, మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమి రోజున సరస్వతీదేవి పుట్టినరోజును మనం వసంత పంచమిగా జరుపుకుంటూ ఉంటాము. ఆ చదువుల తల్లి సరస్వతీదేవి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని ఈ వసంత పంచమి రోజున మనం అక్షరాభ్యాసాలు అలానే ఏదైనా సరే మంచి శుభకార్యాలు అనేటివి మొదలు పెడతాము. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని, మదన పంచమి అని, వసంత పంచమి అని ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తారు. సరస్వతీదేవి అహింసకు ఆదినాయకి. అంటే ఈ అమ్మవారు ఎప్పుడూ కూడా తెల్లని కలువలు ప్రశాంతంగా కూర్చొని తన చేతిలో ఎటువంటి ఆయుధాలను కూడా పెట్టుకోదు. అమ్మవారు తన చేతిలో చూడండి ఎప్పుడూ కూడా వీణను ధరించి ఉంటుంది. అలానే జ్ఞానానికి సంబంధించినటువంటి పుస్తకాలను వాటిని మాత్రమే అమ్మవారు ధరించి ఉంటారు. ఈ వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆ సరస్వతీదేవిని ఆరాధించడం వలన అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. ఆ తల్లి అనుగ్రహం వలన వాక్శుద్ధి అనేది తప్పకుండా కలుగుతుందని ఇంతటి విశేషమైనటువంటి వసంత పంచమి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అనే దాని గురించి ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాఘమాసంలో పంచమి మనకి ఎప్పుడు ఉందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాఘమాసంలో పంచమి మనకు ఎప్పుడు ఉంది అంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ మంగళవారం రోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఫిబ్రవరి పదహారవ తేదీ బుధవారం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు మనకు పంచమి తిథి అయితే ఉంది. మన హిందూ ధర్మం ప్రకారం తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని ఆ రోజులా పరిగణిస్తాం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు వసంత పంచమి పండుగ మనం పదహారవ తేదీ బుధవారం రోజున అయితే జరుపుకోవాలని. ఈ రోజు నక్షత్రం మనకి ఫిబ్రవరి పద్నాలుగు బుధవారం రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు రేవతి నక్షత్రం అయితే ఉంటుంది. తదుపరి మనకి అశ్విని నక్షత్రం అనేది మనకి ప్రారంభం అవుతుంది. ఈ రోజున మనం ప్రత్యేకంగా సరస్వతీదేవి ఆరాధన అనేది చేస్తాము. సరస్వతీదేవికి ఏ సమయంలో పూజ చేయాలి? కొంతమంది ఇంట్లోనే అమ్మవారికి పూజ పూజ చేస్తారు. అదేనండి, ఫోటో పెట్టుకొని పూజ చేస్తారు. ఈ పూజ అనేది ఏ సమయంలో చేస్తారనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ పూజ అనేది ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభం చేసుకోవచ్చు. పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు జరుపుకోవచ్చు. అయితే చాలా బాగుంటుంది. అక్షరాభ్యాసం ఏ వయసు పిల్లలకు జరిపించాలి అన్న సందేహం చాలా మందిలో ఉంటుంది. అక్షరాభ్యాసం మూడు సంవత్సరాల పిల్లలను మొదలుకొని ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకు మధ్యలో అక్షరాభ్యాసాన్ని అయితే జరిపించవచ్చు. అక్షరాభ్యాసం ఈ వసంత పంచమి రోజున ఏ ముహూర్తంలో జరిపిస్తే మంచిదో అనే సందేహం కూడా చాలా మందిలో అయితే కలుగుతుంది. అయితే ఇప్పుడు మరి అక్షరాభ్యాసం అనేది ఈ వసంత పంచమి రోజున ముహూర్తం అనేది ప్రత్యేకంగా అయితే అస్సలు లేదు. ఎందుకంటే ఈ వసంత పంచమి మొత్తం కూడా మనకి వర్జ్యం అనేది లేదు. మనకి ఈ పద్నాలుగవ తేదీన ఉదయం సాయంత్రం ఆరు పదిహేను నిమిషాల వరకు పంచమి ఉంది కాబట్టి ఈ పంచమి తేదీ ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు కూడా మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే అక్షరాభ్యాసం జరిపించాలి మీ పిల్లలకి అని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏ సందేహము లేకుండా ఏ సమయంలోనైనా సరే మీరు జరిపించుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని మనం సమర్పించాలి. అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి నైవేద్యం ఏంటంటే కేసరి వంటి మీ శక్తి కొలది మీరు ఆ ఆ నైవేద్యాలను మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఈ వసంత పంచమి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఈ వసంత పంచమి రోజున ఎక్కువగా పసుపు రంగు బట్టలను, తెలుపు రంగు బట్టలను ధరించి పూజ చేస్తారు. అంటే పసుపు రంగు మనకు సానుకూలతకు చిహ్నం అని చెప్తారు. ఈ రంగు బట్టలను మీరు ధరించడం వలన పూజ అనేది చేయడం వలన మనకు ఇంట్లో ప్రశాంతత అనేది చాలా తేలికగా మరియు పూజ అనేది ప్రశాంతంగా జరుపుకోవచ్చు. ఈ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు రంగు పూలు, తెలుపు రంగు పూలతో పూజ అనేది చేస్తారు. అమ్మవారికి తెల్ల కలువలంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువగా వీలున్నంత వరకు ఈ రోజున దేవాలయాల్లో తెల్ల కలువలతో అమ్మవారికి పూజ అనేది చేస్తారు. ఈరోజు పూజలో తప్పకుండా జపించవలసిన మంత్రం ఏంటంటే ఓం సరస్వతీ దేవియే నమః. ఈ మంత్రాన్ని తప్పకుండా జపించాలి. లేదా ఓం ఐం శ్రీం సరస్వతీ దేవియే నమః అనే మంత్రాన్ని అయినా జపించుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అక్షరాభ్యాసం జరిపించాలి అనుకున్న వాళ్ళు మనము ఈ వసంత పంచమి రోజున పంచమి ఎప్పుడు ఉందో ఎప్పుడు జరిపించవచ్చు. ఒకవేళ మీ రో మీరు ఈ రోజు గనక మిస్ అయితే మనకి దేవీ నవరాత్రుల్లో మూలా నక్షత్రం అనేది మనకు ఉంటుంది. ఆ నక్షత్రం ఉన్నటువంటి రోజున మనము పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి జ్ఞానం, వాక్శుద్ధి అనేది కలుగుతుంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైనా సరే చిన్నపిల్లలకు పలకలు, అలానే పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు, బలపాలు ఇలాంటివి ఏవైనా సరే మనము ఎవరికైనా దానం చేసినా మనకి ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వసంత పంచమి ఎప్పుడు వచ్చిందో తెలుసుకున్నాం కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో సరస్వతి దేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for the watching.